Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం వస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి latest new model fancy heavy border పట్టు శారీస్ అండి. డిజిటల్తో ఉంటున్నాయి అన్ని శారీస్ కూడా చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటాయి. డిజిటల్ కాంబినేషన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే కనుక హెవీ బోర్డర్తో వస్తున్నాయండి. పల్లో ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చక్కగా heavy border, Kanchi border, digital combination శారీస్కి అయితే కనుక వచ్చేసింది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇది ఈ విధంగా వచ్చేసి కలర్స్ అయితే కనుక బోర్డర్ థిక్ కలర్ అనేది వచ్చిందండి. శారీ వచ్చేసేసి లైట్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కానీ, రాఖీ పౌర్ణానికి, అలాగే నెక్స్ట్ వచ్చేసి దీపావళి కానీ, వినాయక చవితి, చాలా చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి. అలాగే ఫంక్షన్స్ కూడా ఉంటాయి కదా. కాంబినేషన్కి అయితే కనుక మంచి లైట్ వెయిట్గా ఉంటాయి. హెవీ బోర్డర్తో చాలా లుకింగ్ అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేది వచ్చాయి. ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. కలర్ అయితే చూసారు కదా, టమాటా కలర్ బోర్డర్తో వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా లక్స్ గ్రీన్తో వచ్చిందండి. వీటి కాస్ట్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.